Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూస్తున్నారు Banarasi mulberry cotton silk saree, high quality saree అనమాట. contrast jacquard తో వస్తుంది, contrast jacquard blouse తో వస్తుంది. 1550 రూపాయలు shipping extr తో వస్తుంది ఈ కలెక్షన్ అనేది. మీరు ఆర్డర్ బుక్ చేసుకున్న తర్వాత 2 డేస్కి మనకి dispatch అనేది అవుతుంది అనమాట. dispatch మీన్స్ ఏంటంటే కొరియర్ బాయ్కి ఇవ్వటం అనమాట. saree అనేది dispatch అవుతుందన్నమాట. దాని తర్వాత మనకి మనం రీచ్ అయ్యే time బట్టి దాని time అవుతుంది. మ్యాక్సిమం 1 వీక్ అయితే పడుతుందన్నమాట. మీకు ఈ కలెక్షన్స్ నచ్చి ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కనుక ఛానల్ అబౌట్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యే అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. అడ్మిన్ నెంబర్ మీకు తెలియకపోతే మన గ్రూప్ ఇన్ఫోలో ఉంటుంది. అంతేకాకుండా మన వాట్సాప్ అబౌట్లో కూడా అడ్మిన్ నెంబర్ అనేది ఇచ్చాను మీ సౌలభ్యం కోసం, దాని నుండైనా ఇవ్వండి. కాకపోతే గ్రూప్లో జాయిన్ అవ్వండి న్యూ మెంబర్స్ అయితే కనుక, అంటే మీరు వీడియో చూసి వచ్చారు అనేది ఒక ఐడియా అనేది వస్తుందన్నమాట. తొందరగా రిప్లై ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకని చెప్తున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మనకి ఈ స్టైల్ అనేది బాగా ట్రెండింగ్లో ఉన్న saree, అది కాక ఇది పట్టు saree లాగా అనిపిస్తుంది చూడండి. ఆ బోర్డర్ కానీ పళ్ళు కానీ చాలా సూపర్గా ఉంది కదా కలెక్షన్ అనేది. cotton silk ప్రియులకైతే ఈ కలెక్షన్ బాగా నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసి లైక్ చెప్తే లైక్ చేయండి ఫ్రెండ్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. 1550 ఫ్రీ shipping కి shipping extr తో వస్తుంది. Thanks for watching me DJS collections official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.